హలో గైస్, నిన్న గేమ్ చేంజర్ మూవీ నుంచి Raa Macha Macha song release చేశారు. సాంగ్ మాత్రం యూట్యూబ్లో ట్రెండింగ్లో దూసుకుపోతుంది. సాంగ్ రిలీజ్ అయినప్పటి నుంచి ఆడియన్స్లో విపరీతమైన రెస్పాన్స్ అయితే వస్తుందన్నమాట. సాంగ్ మాత్రం వేరే లెవెల్లో ఫ్యాన్స్ అయితే సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నారు. అండ్ యూట్యూబ్లో వ్యూస్ కూడా రికార్డ్స్ క్రియేట్ చేస్తుందన్నమాట. సో సాంగ్ అయితే ఫాస్టెస్ట్ 19.5 మిలియన్ వ్యూస్తో సాంగ్ అయితే ట్రెండ్ సెట్ చేసిందనమాట. అదేవిధంగా హిందీ అండ్ తెలుగు వ్యూస్ కలుపుకుంటే 38 మిలియన్ వ్యూస్ అయితే అయ్యాయి టోటల్గా. అండ్ లిరికల్ సాంగ్స్లో సో 18 మిలియన్ వ్యూస్తో వితిన్ 24 అవర్స్లో గేమ్ చేంజర్లోని Raa Macha Macha song అయితే రికార్డ్ క్రియేట్ చేసిందనమాట. సో టాలీవుడ్లో సో ఈ రకంగా గేమ్ చేంజర్లోని ఈ సాంగ్ అయితే సో యూట్యూబ్లో టాలీవుడ్లో రికార్డ్స్ క్రియేట్ చేస్తుందని చెప్పుకోవాలి. సో లిరికల్ సాంగ్స్ పరంగా చూసుకుంటే సో అండ్ సాంగ్ కూడా భారీ రెస్పాన్స్ వచ్చింది, ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. రామ్ చరణ్ స్టెప్స్ కానివ్వండి, కొరియోగ్రఫీ కానివ్వండి, అండ్ లొకేషన్స్ కానివ్వండి, అండ్ అక్కడ ఉన్నటువంటి డ్యాన్సర్స్ కానీ సో వేరే లెవెల్లో అయితే ఉందన్నమాట. సో శంకర్ గారి సాంగ్స్ ఎలా ఉంటాయో మనందరికీ బాగా తెలుసు. సో ఆయన క్రోర్స్ ఖర్చు పెడతారనమాట ఒక్కొక్క సాంగ్కి. సో అక్కడ మనం ఈ లిరికల్ సాంగ్ చూస్తుంటే అర్థమైపోతుంది ఎంత గ్రాండ్గా సాంగ్ని వాళ్ళు డిజైన్ చేశారనేది. సో మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.